హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఒక three B H K second sale flat. ఇది మనకి ప్రజెంట్ రీసేల్ అనమాట. ఇది వచ్చిందనమాట సేల్కి. ఇది సెకండ్ హ్యాండ్ సేల్ అనమాట ప్రస్తుతానికి ఇది ఉంది. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది మనం చూస్తున్నదంతా కూడా మనకి హాల్ అండి. ఇది పైన ఫుల్గా మనం చూస్తే కనుక ఫాల్ సీలింగ్ డిజైన్ కంప్లీట్ చేసి కబోర్డ్ వర్క్ కూడా చేసిన తర్వాత ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బిహెచ్కే ఒక మంచి ఫ్లాట్ వచ్చేసి మనకి వైజాగ్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఇది వైజాగ్లో ఎక్కడ లొకేట్ అయ్యింది, దీని యొక్క కాస్ట్ ఎంత, ఇది ఎంత ఎస్ఎఫ్టీలో ప్రజెంట్ ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంది అనే విషయాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఇప్పుడు ఆల్రెడీ చూసింది ఒక పూజ రూమ్ అనమాట. చూడండి, ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇది కూడా మనం చూసుకుంటే కనుక ఫుల్గా మనకి కబోర్డ్ వర్క్ చేసి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చి మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇది మొత్తం ఇక్కడ ఒక రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. కావాలి చూడండి ఒకసారి, ఒక మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది. ఆ విండోస్ అనేవి ఇవ్వడం జరిగింది అనమాట. వెంటిలేషన్ విండోస్ కూడా చూసారు కదా. ఇవన్నీ కూడా మనకి నీట్గా కబోర్డ్స్, హ్యాండిల్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇదైతే కనుక థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకి కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇది చూడండి, ఇది కామన్ వాష్రూమ్ అనమాట. ఈ కామన్ వాష్రూమ్ ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఇది వెస్టర్న్ టాయిలెట్ కమోట్ ఇచ్చి పైన హాట్ వాటర్ గ్రేజర్ కూడా ఇచ్చి ప్రొవైడ్ చేసి మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది సెకండ్ సేల్ ఫ్లాట్. ఇది కన్స్ట్రక్షన్ చేసి మనకు చూసుకుంటే త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. వీళ్ళు ప్రజెంట్ కొన్ని జాబ్ ట్రాన్స్ఫర్ సిచ్యువేషన్స్ వల్ల ఈ యొక్క ఫ్లాట్ అనేది అమ్ముకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఒక బ్యూటిఫుల్ కబోర్డ్స్ అయితే ఇచ్చి ఇక్కడ మనకి సెకండ్ బెడ్రూమ్ కూడా అయితే జరిగిందనమాట. ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అవి ఎదురుగా కనిపిస్తుంది మనకి థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇది థర్డ్ బెడ్రూమ్. అయితే ఇది మనకి ప్రజెంట్ వచ్చేసి మనకి వైజాగ్లో ఉన్నటువంటి హెచ్బి కాలనీలో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది హెచ్బి కాలనీకి ఇసుక తోటకి మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఇది ఇసుక తోట సిగ్నల్కి హెచ్బి కాలనీకి మధ్యలో ఉంటుంది. సీతమ్మ ద్వారా సీతమ్మ ద్వారా మన అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది చక్కటి ఫ్లాటు. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే. మరిన్ని వివరాలకు మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించాలంటే దీన్ని డైరెక్ట్గా వెళ్ళి ఫిజికల్ విజిటింగ్ కూడా చేయాలనుకుంటే కనుక మీరు మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే కనుక మేము డైరెక్ట్గా ఈ ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి ఈ యొక్క ఓనర్స్తో మిమ్మల్ని టైఅప్ చేసి ఈ యొక్క ఫ్లాట్ కొనుక్కునేలాగా మేము చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది టోటల్ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఇందులో మనకి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా కిచెన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కిచెన్ చూడొచ్చు. ఇక్కడ చాలా స్పేసియస్ కిచెన్ అని చెప్పొచ్చు. సో లైట్స్ ఆన్ చేశాను చూడండి.
ఇది మనకి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి మేజర్ డీటెయిల్స్. దీనికి లోన్ కూడా లభిస్తుంది. అన్ని డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా అయితే మనకి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేసి సంప్రదించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదంతా కూడా మనకు ఒక వాష్ ఏరియా కింద అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్. అగైన్ మళ్ళీ మన హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇది east facing. Thanks for watching this video. Thank you very much.